అమ్మా దుర్గమ్మ తల్లి కాపాడమ్మా.
చూసారా అసలు మీరు?
ఆ, చూశాను నాలుగు ఒక అరడజన్ సార్లు చూసా ఇప్పటికి.
ఎలా ఉంది? అర డజన్ సార్లు.
ఎందుకంటే prabhas మూవీ వస్తుందంటేనే ఫ్యాన్స్ అందరికి ఫీస్ట్.
ఉమ్,
కానీ ఇప్పుడు rajasaab ఏంటంటే లాస్ట్ మనం చూసుకుంటే బాహుబలి దగ్గర నుంచి మీకు ప్రభాస్ది ఇట్లా ఎంటర్టైనింగ్ టైప్ క్యారెక్టర్ మూవీ అయితే రాలేదు.
ఉమ్, లేదు, అవును.
అందుకని ఇప్పుడు అది ఇట్లా రాబోతుంది కాబట్టి అందరు ఫ్యాన్స్ కానీ కామన్ ప్రేక్షకులకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వింటేజ్ ప్రభాస్ని చూసినట్టు డార్లింగ్ మూవీ కానీ, తర్వాత మిర్చి కానీ, దానికి ఇంకా ముందు వస్తే బుజ్జిగాడు, అలాంటి మూవీస్లో ప్రభాస్ క్యారెక్టర్ ఎలా ఉంటుందో ఆ టైప్లో ఇంకా అంతకన్నా ఎంటర్టైనింగ్ ఉంటుందని డైరెక్టర్ మారుతి చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా అందుకని ఇంట్రెస్ట్గా అసలు ఎప్పుడు టీజర్ రిలీజ్ అవుతుందా, నెక్స్ట్ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు.
ఉమ్. మహేష్ గారు, ఇప్పుడు టీజర్ రిలీజ్ అయిన తర్వాత టీజర్ లో కూడా కొన్ని కొన్ని డైలాగ్స్ విన్నాం.
తాత వైర్ కొరికేసాడేమో చూడరా బయట.
హీరోయిన్ తో మనకి కొన్ని కొన్ని డైలాగ్స్ ఉన్నాయి.
మేడం, ఏదో తాగిన మత్తులో కరిసేసినట్టున్నావు.
డైలాగ్స్ అన్నింటినీ ఒక పక్కన పెట్టుకొని చూసుకుంటూ వస్తుంటే బుజ్జిగాడి సినిమాలో త్రిషాతో వేసిన డైలాగ్స్ ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కరికి ఆ డైలాగ్స్ కూడా గుర్తొస్తున్నాయి. ఎందుకంటే ఇంచుమించు ఆ స్లాంగ్ కూడా అలానే ఉంది. మరి అలాంటి క్యారెక్టర్ ని ఇందులో చూస్తామంటారా?
ఆయన బేసికల్గా ఆయన భీమవరం అక్కడ చెందిన ఆయన కాబట్టి గోదావరి స్లాంగ్ బుజ్జిగాడిలో ఎక్కువగా అది వాడారు.
అవును. ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు దీనిలో కూడా లైట్గా, అంటే మరి అంత ఎక్కువగా కాకుండా కొంచెం దానికన్నా కొంచెం తగ్గించే ఆ స్లాంగ్ని అయితే ప్రజెంటేషన్, డైలాగ్ డెలివరీ కానీ అది కానీ మనం చూసిన మూడు నాలుగు డైలాగులు కూడా చాలా బాగున్నాయి.
అన్ అవును. ఉమ్,
అదేదో మంది ఎక్కువ అయ్యి గవాలను కొరికేశానండి అట్లాంటివి ఆ డైలాగ్ డెలివరీ కూడా అది వింటేజ్ ప్రభాస్ మన అంతకుముందు మూవీస్లో ఎట్టుందో ఆ టైప్లో.
ఉమ్, ఉమ్.
మేడం, ఏదో తాగిన మత్తులో కరిసేసినట్టున్నావు.
ఏదైతే మాల్ ఉందో ఆ మాల్ కోసం కానీ, ఆ బంగ్లా కోసం కానీ, తర్వాత ఆ నిధుల గురించి గోస్ట్లని మనకి ఎన్ని చూస్తుంటే మనకి రాజుగారి గది సినిమాల్లో ఎలాగ బంగ్లా కోసం అందులో ఉన్న నిధుల కోసం ఎలా అయితే సేమ్ టాపిక్ ఉంటుందో సేమ్ అలాగే కొంచెం ఆ ఊహ అయితే అనిపిస్తుంది. ఇదిలో అది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే, అంటే ప్రభాస్ ఉన్నారు అంటే హారర్ మూవీని మనం అనుకోవడం చాలా తక్కువ శాతం. కానీ ఇందులో చూస్తే మనకి ఒక రకంగా చెప్పాలంటే బ్లాక్ మ్యాజిక్ కూడా కొన్ని కొన్ని సీన్స్ లో చూపించారు. లైక్ బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నట్టు, గోస్ట్ కనిపించినట్టు, వీళ్ళు పరుగులెడుతున్నట్టు, ఇవన్నీ చూస్తుంటే ఇంతకు ముందు రిలీజ్ అయిన టీజర్ లో కూడా చూపించారు ఇలానే.
అవును,
అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదకరం, అక్కడికి వెళ్ళారంటే ఎవరో బయటికి రారు అనేసి ఈ టైప్ లో కూడా టీజర్ లో చెప్పారు.
కష్టం, ప్రమాదం.
అంటే ఇదంతా చూస్తుంటే ప్రభాస్ గారు ఒక గోస్ట్ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు అన్నట్టుగా అనిపిస్తుంది.
ఇది మొదటి నుంచి వాళ్ళు చెప్పారు అది horror comedy అని.
ఉమ్,
horror comedy అని హర్రర్ ఎప్పుడైతే మీరు చూసుకుంటే మన హర్రర్ మూవీస్ లో మీరు అన్నట్టు ఇట్లా ఏదో క్షుద్ర పూజలు కానీ అటువంటివి చూపిస్తుంటారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే రెండు రకాలు, ఎక్కడైతే స్పిరిట్ అనేది ఏదైనా ఉందంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ పూజలు చేసేవాళ్ళు వాళ్ళని పిలవటం కానీ, లేదా క్షుద్ర పూజలు చేసి వాళ్ళు అక్కడి ఈవిల్ని తీసుకురావటం, స్పిరిట్ ఏదైనా తీసుకొచ్చి దాంతో ఏదన్నా ఒక కల్లోలం ఇంకోటి సృష్టించడం, ఇట్లాంటివి చేయటానికి ఇవి ఖచ్చితంగా హర్రర్ సినిమాలు ఉంటాయి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఏంటంటే horror comedy అండ్ ఇది ఒక ట్రెజర్ హంట్ మూవీ, అంటే నిధి వేటకు సంబంధించి కానీ ఇది అదే ఈ జర్నీలో మొత్తం మనకి టీజర్ చూసుకుంటే ఫుల్ ఎంటర్టైనింగ్ గా ఉండేటట్టుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలే మన లైఫ్ అంతంత మాత్రం.
మనం ఇంతకుముందు బాహుబలి దగ్గర నుంచి నిన్న లేటెస్ట్ గా వచ్చిన మన సలార్ వరకు చూసుకుంటే దానిలో మొత్తం అదే మన తర్వాత కల్కి కానీ మొత్తం కండలు కానీ రా లుక్ తో కనబడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
కానీ ఈ మూవీ చూసుకుంటే చాలా మంచి లవర్ బాయ్ టైప్ లో మంచి స్లిమ్ గా కొంచెం ఆ ఫేస్ లో కానీ అంతా మొత్తం చాలా లుక్ మేక్ ఓవర్ అయితే బ్రహ్మాండంగా చేశారు, చేంజెస్ కనబడుతుంది.
ఉమ్, ఉమ్, చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి ప్రభాస్ లో కూడా. అవును.
అయితే చూడటానికి లుక్ అయితే ఫ్యాన్స్ ఎలా కోరుకుంటున్నారో ఆ లుక్ తీసుకొచ్చారు.
కానీ కొద్ది కొద్ది చూస్తుంటే ఏక్ నిరంజన్ లుక్ లా అనిపిస్తుందండి. అంటే ఎందుకో కొన్ని కొన్ని సీన్స్ లో ప్రభాస్ ని చూస్తుంటే అది ఏక్ నిరంజన్ లుక్స్ ఎలాగైతే ఉంటాయో కొంచెం మ- అలాగే ఉన్నారు అని అన్నట్టు కనిపిస్తుంది. అంటే అప్పట్లో ఉన్న ప్రభాసే మళ్ళీ ఉన్నట్టు కనిపిస్తుంది. అండి మీకేమనిపిస్తుంది ఆ లుక్స్?
పూర్తిగా అసలు వింటేజ్ ప్రభాస్ ఇందాకే అనుకున్నాం మనం, స్ట్రక్చర్ బాడీ స్ట్రక్చర్ కానీ లుక్ కానీ ఫేస్ లో ఆ చరిష్మా కానీ అది కొంచెం అదే మనం లాస్ట్ మూవీస్ లో మనం చూస్తే ఆ రా లుక్ అనేది ఇందులో లేదు, చాలా ఫ్రెష్ గా ఉన్నాడు.
ఉమ్, ఉమ్, అవును. మిస్ అయింది. అవును. ఉమ్,
పర్సనాలిటీ కానీ లుక్ కానీ హెయిర్ స్టైల్ కానీ అవి చూస్తే మంచిగా ఇంతకు ముందు ఫస్ట్ మూవీస్ లో ప్రభాస్ ఎలా ఉన్నాడో అలా కనబడుతుంది.
ఉమ్. ఇప్పుడు కాదండి, ఇప్పుడు మాల్ గురించి చూపిస్తూ ఈ మహల్ నాదే, తర్వాత ఇందులో ఉన్న సంపద కూడా నాదే.
నా తదనంతరం కూడా దీన్ని నేను మాత్రమే అనుభవిస్తాను.
అండ్ దాని తర్వాత ప్రభాస్ ఏమో అక్కడికి వెళ్ళిన తర్వాత తాత ఏమైనా వచ్చాడేమో చూడండి అంటే, ఇలా తాత ఆస్తి కోసం ప్రభాస్ వెళ్ళారు అనుకోవచ్చు అంటారా? లేకుంటే వెళ్ళిన తర్వాత ఆస్తి కోసం ఏమైనా ప్రభాస్ వరుసలు కలుపుతున్నారు అనుకోవచ్చు, ఇలా కూడా చూడొచ్చు అంటారా?
అండ్ అంత టీజర్లో టీజర్లో డైరెక్ట్ గా తాతకి మనోడని తెలియజేసేటట్టు రిలీజ్ చేయడు ఎవరైనా సహజంగా.
ఉమ్, ఉమ్,
అదే ఏంటంటే కొంచెం వయసులో పెద్దవాళ్ళని తాత వయసు వాళ్ళని తాతనే పిలుస్తారు, సొంత తాత కాకపోయినా ఎవరైనా తాతనే పిలుస్తారు.
ఆ, అవును. తాతని పిలుస్తారు. అవును.
అట్లా ఈయన తాతనే అని ఉండొచ్చు కానీ అంటే అప్పటికి తాత అనేది ఒక స్పిరిట్ లాగా ఉందని ఈ క్యారెక్టర్ ప్రభాస్ క్యారెక్టర్ కి తెలిసినట్టుంది.
ఉమ్,
అందులో తాత వచ్చి వైరు కొరికేసాడు చూడరా
ఉమ్,
తాత వైర్ కొరికేసాడేమో చూడరా బయట.
అంటే ఒక స్పిరిట్ అనమాట. స్పిరిట్ వచ్చి ఒకవేళ వైరు కొరికేసిందేమో అన్న ఉద్దేశంతో అని ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది అది చూపించాడు. తాత అంటే డైరెక్ట్ గా మనవడు అయ్యిండు అక్కర్లేదు. కానీ ఇంకొకటి ఆ తాత కూడా ఎవరన్నా వాళ్ళ వారసులకి ఆస్తి అందాలని అనుకుంటారు. కానీ దీనిలో ఏంటంటే తదనంతరం నేనే అనుభవిస్తాను అంటే అది బయట వీళ్ళెవరు డిఫరెంట్ వ్యక్తులు అనుకోవాలి కూడా.
ఆహా, నా తదనంతరం. అవును. ఓకే. అవును. అండ్ ఇక్కడ లాస్ట్ గా ఇంకొక క్వశ్చన్, అసలు చూసారు కదా, మీకేమనిపిస్తుంది? అందులో బాగా నచ్చిన పాయింట్ ఏంటి మీకు?
ఆ, ప్రభాస్ లుక్ అండి ఫస్ట్.
ఉమ్.
రెండోది ప్రభాస్ కామెడీ టైమింగ్ ఎక్సలెంట్ గా ఉంటుంది ప్రభాస్.
ఉమ్, అవును.
ఎందుకంటే మనం బుజ్జిగాడు మూవీ కానీ వాటిలో చూసాము, దాని తర్వాత అది కరువు అయిపోయింది. అంత సీరియస్ క్యారెక్టర్లు కానీ మనం కల్కిలో లాస్ట్ మూవీ కల్కిలో కొంచెం లైట్ గా ఉంది, అది లైట్ గా అక్కడక్కడ ఉంది.
ఉమ్. ఉమ్. కొద్దిగా అక్కడక్కడ. ఉమ్.
కానీ ఆ కాస్త దానికే ఫ్యాన్స్ చాలా మంది దానికే సంబరపడిపోయారు. కానీ ఇప్పుడు ఇట్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మూవీ మొత్తం కనుక ఎంటర్టైనింగ్ టైప్ లో తన లాంగ్వేజ్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ తన లుక్ కానీ ఈ టైపు మూవీ కోసమే ఫ్యాన్స్ అంత ఎదురు చూస్తుంది.
ఉమ్. ఉమ్.
అది ఇక్కడ మనకి హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా ఇందులో కనబడుతుంది మనకి.
ఉమ్.
కాకపోతే ఇక బాధాకరమైన విషయం ఏంటంటే ఇంకో ఆరు నెలలు ఆగాలి మూవీ రిలీజ్కి.
ఉమ్, అవును, డిసెంబర్ ఫిఫ్త్ వరకు ఆగాలి.
అది అప్పుడు దాకా ఈ టీజర్ చూసిన దాంతో ఆరు నెలలు ఆగాలి అనేది ఒక నిరుత్సాహం నిరుత్సాహమైన విషయం.
చాలా కష్టం. అవును.
కాబట్టి
ఉమ్.
హలో హలో, బండి కొంచెం మెల్లగా.
యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇంకా ముందుకు దాన్ని ప్రీపోన్ చేస్తే బాగుంటుందని అందరూ కోరుకుంటున్నారు.
ఉమ్, నిజంగా సార్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ మీరు కూడా టీజర్ ని చూసుంటే మీకేం నచ్చింది అండ్ మీకు అందులో నచ్చిన పాయింట్ ఏంటి, ప్రభాస్ లుక్స్ ఎలా అనిపించినాయి, అండ్ మూవీ డిసెంబర్ లో రిలీజ్ అంటున్నారు, మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? ఇంకొంచెం ముందు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? రాజా సాబ్ నచ్చిందా, లేకుంటే ఇంతకు ముందు వరకు మనం చూసినట్టు మనది బాహుబలి కావచ్చు, లేకుంటే సలార్ కావచ్చు, వీటిలో చూసిన ఆ క్యారెక్టర్స్ నచ్చాయో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ ఇంకోసారి ఇంకో టాపిక్ తో మేము ముందుకు వస్తా, అంతవరకు.